కరుణాయే నమః అన్నారు. అంటే మిక్కిలి జాలి కలిగినటువంటి, జాలి అంటే అర్థం ఏమిటి? వీడు మంచి చేశాడా చేయలేదా, ఎంతవరకు వీడు చేసినటువంటి పుణ్యం వీడికి అక్కడికి వస్తుంది అనేటువంటి లెక్కలు ఎన్ని ఉన్నా నిజంగా కోరవలసిన దాన్ని కోరవలసినటువంటి రీతిలో నిజంగా సర్వస్వ శరణాగతి వేడి కనుక అమ్మవారి ముందు ప్రణిపాతం చేసినట్లయితే, అడగవలసిన విధానంలో కనుక శ్రద్ధగా అడిగినట్లయితే ఇవ్వనటువంటిది ఏమీ లేకుండా సకలము ఇవ్వ ఇవ్వగలిగినటువంటి తల్లి. దానికి తార్కాణం కనకధారా స్తోత్రం, అవునా కదా? అటువంటి కనకధారని కురిపించినటువంటి తల్లి, అటువంటి తల్లికి నమస్సులు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అటువంటి తల్లికి మిక్కిలి జాలిట, అటువంటి జాలి కలిగినటువంటి తల్లి కనుక కరుణాయే నమో నమః. లోకమాత్రే నమః అంటే లోకములన్నింటికీ కూడా తానే తల్లిగా వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఆ తల్లికి నమస్సులు. అటువంటి తల్లి లేకపోతే జీవనం జరగడానికి అవకాశం లేదు. జీవనం జరగాలి అంటే lakshmi anugraham సంపూర్ణంగా కలగవలసిందే. దాంతోపాటు పద్మప్రియాయ నమః అంటే పద్మ అనేటువంటి పేరున్నటువంటి నిధి తన యొక్క కోశాగారములో నిత్యము ఉంచుకునేటువంటి స్వరూపం. అమ్మవారి చూడండి, మనం చిత్రపటాలు రకరకాల చిత్రపటాలు పెట్టుకుంటూ ఉంటాం. రెండు గజములు వచ్చి అమ్మవారి మీద అభిషేకం చేస్తూ ఉంటాయి. అమ్మవారి ముందర ఎక్కడైతే ఈ అభయముద్ర వరద ముద్ర అనేటువంటి రెండు ముద్రలు ఉంటాయో, ఈ వరద ముద్రలోంచి ఏదేదైతే ధనం రాలుతూ ఉంటుందో ఆ ధనాన్నంతా కూడా నింపుకున్నటువంటి కుండలతో అమ్మ యొక్క ప్రాంగణం అంతా నిండి ఉంటుందిట. అందులో ఒక కుండ పేరు పద్మ అనేటువంటి నిధి. ఆ పద్మ అనేటువంటి నిధిని కలిగి ఉన్నటువంటి తల్లి గనక, అటువంటి నిధి యందు నిత్యము ప్రేమను కలిగి ఉండేటువంటి తల్లి గనక, ఆ పద్మము ఎలాంటిదిట? జగత్తులో ఉండేటువంటి జీవులకి ఎవరికైతే ఈ పద్మనిధి అనేటువంటి నిధిని అమ్మవారు అనుగ్రహిస్తుందో వారికి అహంకారము కలగడానికి వీలు లేకుండా ఉండగలిగేటంత అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటుందట. కనుక అమ్మ అనుగ్రహించేటువంటి ఐశ్వర్యం వలన అహంకారం కలగడానికి అవకాశం లేదు. అటువంటి అహంకారము లేనటువంటి స్థితి యందు, అటువంటి అహంకారము లేనటువంటి స్థితి అనుభవించేటువంటి జీవులను, అలాగే అటువంటి అహంకారాన్ని రహితము చేసేటువంటి ఐశ్వర్యాన్ని, ఈ రెండింటినీ ప్రీతిగా చూసేటువంటి తల్లి కనుక పద్మప్రియాయే నమో నమః అనేటువంటి నామంతో పిలువబడుతూ ఉంటుంది. ఆవిడ పద్మహస్త అని చెప్తున్నారు. పద్మహస్త అంటే హస్తములను పద్మాకారపు రేఖలు ఉన్నటువంటి తల్లి. హస్తముల యందు పద్మాకారపు రేఖలు ఉంటాయట. అలాగే ఆ పద్మముల వంటి చేతులు కలిగినటువంటి తల్లి. పద్మముల వంటి చేతులు అంటే అది ఎన్ని దళములుగా విచ్చుకున్న కొద్దీ ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత శోభాయమానంగా ఉంటుందో, ఎంత అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటుందో అటువంటి హస్తములు కలిగి ఉన్నటువంటి తల్లికి నమస్సులు అనేటువంటి విధానాన్ని చెప్తున్నారు. అలాగే పద్మాక్షి నమః, పద్మముల వంటి కనులు కలిగినటువంటి తల్లిట. ఆవిడ కనులు దృశాద్రాఘీయస్య, ఎంత దూరమైనా చూడగలుగుతాయి, ఎంత దూరం చూసినా సరే చక్కగా అర్ధనిమీలిత నేత్రాలతో ఉంటూ ఉంటాయి. ఆ కళ్ళు ఎప్పుడు కూడా చక్కగా సన్నటి ఎరుపు జీరతో ఉంటూ ఉంటాయి. ఆ ఎరుపు జీరతో మొత్తం లోకాలన్నింటినీ చైతన్యవంతంగా చేస్తూ ఉండేటువంటి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తూ ఉంటాయి. అటువంటి కనులకు నమస్సులు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. పద్మసుందరి అయిన నమః, పద్మము ఆకారంలో ఉండి సౌందర్యవతిగా మనందరికీ కూడా అనుగ్రహాన్ని వర్షింపచేసేటువంటి తల్లి కనుక పద్మసుందరి అయిన నమః అని అనేటువంటి నామంతో పిలిచారు. పద్మోద్భవాయి అంటే పద్మము నుంచి ఉద్భవించినటువంటి తల్లి. క్షీరసాగర మదనంలోంచి ఆ మదనం గావిస్తూ ఉంటే సముద్రంలోంచి పుట్టిందిట. ఎలా పుట్టింది? సముద్రములో ఉండేటువంటి చాలా విశేషమైనటువంటి వంశంలో ఉన్నటువంటి ఆ పద్మం అనేటువంటిది విశేషంగా వంద రేకులతో, వెయ్యి రేకులతో కాదు కాదు లక్ష రేకులతో వికసించి ఉంటే ఆ లక్ష రేకుల మధ్యలో తాను లక్ష్మీ స్వరూపంగా అవతరించి ఉన్నదిట. కనుక అటువంటి పద్మమాకారంలో ఉండేటువంటి సౌందర్యవతి అయినటువంటి స్వరూపంగా అమ్మవారిని మనందరం కూడా భావిస్తూ ఉండాలి. పద్మోద్భవ, పద్మము నుంచి పుట్టినటువంటి స్వరూపంగా భావిస్తూ ఉండాలి. పద్మనాభ ప్రియ ఏ నమో నమః. శ్రీహరికి ప్రియమైనటువంటి సతిగా అమ్మవారిని ఎప్పుడు కూడా దర్శిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా హరికి పక్కనే ఉంటుందిట ఆవిడ, అతి ప్రియముగా ఉంటూ ఉంటుందిట. ఆ ప్రియమైనటువంటి సతిని నిత్యము ఆలింగనం చేసుకున్నటువంటి పతిని కనుక, శ్రీహరిని కనుక ఎప్పుడు దర్శిస్తూ ఉన్నామంటే దానివల్ల మన సంసారాలన్నీ కూడా బాగుపడతాయి. ఎక్కడా కూడా వికారాలకి లోను కాకుండా అద్భుతమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ శివ గానము, ఆ నారాయణ గానం అనేటువంటి చేయగలిగేటువంటి అవకాశం మనందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. తపస్సుగా జీవితాన్ని మలుచుకోగలిగేటువంటి అవకాశం ఇటువంటి వర్ణనలను మనస్సుతో భావించినప్పుడు కలుగుతూ ఉంటుంది.